ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని టిడ్కో ఇళ్ల వద్ద వెంకటగిరి సిఐ ఏవి రమణ ఆధ్వర్యంలో కార్డన్ సర్చ్ ఆపరేషన్ జరిగింది. టిడ్కో ఇళ్ల వద్ద అసాంఘిక కార్యక్రమాలు, పత్రాలు లేని వాహనాలు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలపై తగ్గేదే లేదంటూ వెంకటగిరి సిఐ ఏవి రమణ, ఎస్ఐ సుబ్బారావులు తమ విధులను నిర్వహించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈ కార్డన్ సర్చ్ లో 25 ద్విచక్ర వాహనాలు, 3 ఆటోలు, ఒక కారును సీజ్ చేయడం జరిగిందని వెంకటగిరి సిఐ ఏవి రమణ అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎస్ఐ లక్ష్మీ భవానీ, డక్కిలి ఎస్ఐ శివశంకర్రావు, బాలాయపల్లి ఎస్ఐ గోపితో పాటు పోలీసులు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి సూచనలు సలహాల మేరకు ఈరోజు వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి టిడ్కో గృహాల సముదాయంలో ఈరోజు కార్డినేట్ సెర్చి మా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐస్ మరియు సిబ్బందితోని కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ టిడ్కో గృహాల్లో రకరకాలైనటువంటి వ్యక్తులు వేరువేరు ప్రాంతాల నుంచి గుర్తు తెలియని వ్యక్తులు వస్తూ ఉన్నారు. వారు అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతూ ఉన్నారు. అలాంటి వ్యక్తుల్ని సరి అయినటువంటి చెకింగ్ లేకుండా ఈ రెంటెడ్కి ఇస్తూ ఉన్నారు. వాళ్ళు రెంట్కి తీసుకొని రకరకాలైనటువంటి అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నారనేటువంటి ఉద్దేశంతో ఈరోజు తెల్లవారుజాము నుంచి పోలీస్ సిబ్బంది ఒకేసారి ఈ చెకింగ్ అనేది చేయడం జరిగింది. ఈ చెకింగ్లో భాగంగా ఈ ఉన్నటువంటి అన్ని గృహాలని దాదాపుగా 120 గృహాలని మనం చెక్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా అందరి యొక్క వాళ్ళ ఐడెంటిటీని కూడా చెక్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి సరైనటువంటి ధృవపత్రాలు లేనటువంటి 30 వెహికల్స్ని మనం ఈరోజు సీజ్ చేయడం జరిగింది. ఈ 30 వెహికల్స్ యొక్క సరైన పత్రాలు లేని కారణంగా వాటన్నిటిని కూడా మనం ఈరోజు అదుపులోకి తీసుకొని వాటిని పరిశీలించడం జరుగుతూ ఉంది. ఇవి కంటిన్యూగా ఈ రొటీన్లో భాగంగానే ఈ కార్డినేట్ సెర్చ్ అనేది రెగ్యులర్గా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ఏదైనా సరే అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడటానికి, అలాగే గాంజా, అలాగే మత్తు పదార్థాలు, అలాగే మందు, అలాగే వ్యభిచారము, ఇలాంటి వాటిని అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యకలాపాలు అనేది మేము రెగ్యులర్గా ఇవి కండక్ట్ చేస్తూ ఉన్నాం.